శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనము నిశ్చలత్వంతో, నిర్మలత్వంతో ప్రశాంతంగా ఎలా జీవించాలి అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాము. కథ పేరు జీవితం ఒక నందనవనము. ఒక వ్యక్తి ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు ద్రోహం చేసిన వాళ్ళని, నన్ను మోసం చేసిన వాళ్ళని, నాపై నింద మోపిన వాళ్ళని నేను శిక్షించాలి, వాళ్ళకి తగిన శాస్తి చెయ్యాలి, నాకు ఒక ఉపాయాన్ని చెప్పండి అని అడుగుతారు. అప్పుడు ఆ మహర్షి చాలా చక్కటి ఉపాయాన్ని తెలియజేశారు. అతన్ని ఒక సంచి తన చేతికిచ్చి, కొన్ని బంగాళదుంపలు తన చేతికిచ్చి, ఆ బంగాళదుంపల మీద తను తనని మోసం చేసిన వాళ్ళని, తనకు ద్రోహం చేసిన వాళ్ళని, వాళ్ళందరి పేర్లు రాసి ఆ సంచిని తనతో పాటు ప్రతిరోజు తీసుకువెళ్ళమని చెప్తారు. ఇతను చాలా సులువైన ఆలోచన కదా అని చెప్పేసి ఆ సంచిని ఆలుగడ్డల మీద, బంగాళదుంపల మీద పేర్లు రాసి ప్రతిరోజు తీసుకెళ్ళడం మొదలెడతాడు. మొదట్లో చాలా బాగా అనిపించింది. తర్వాత నెమ్మదిగా ఆ సంచి బరువుగా అనిపిస్తోంది. ఆ లోపల ఉన్న బంగాళదుంపలు, ఆలుగడ్డలు కుళ్ళడం స్టార్ట్ అయినాయి. దాని తర్వాత దాని నుంచి దుర్గంధం రావడం మొదలెట్టింది. ఆ దుర్గంధం వల్ల తన దగ్గరికి ఎవ్వరూ రావడం మానేశారు. తన స్నేహితులు, తన బా బంధువులు, భార్య, పిల్లలు ఎవ్వరూ కూడా తన దగ్గరికి రావట్లేదు. అప్పుడు ఈ వ్యక్తికి కోపం వచ్చి ఆ సంచిలో ఉన్న ఆలుగడ్డలన్నీ పారబోసి మళ్ళా స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. స్వామి, ఎవ్వరూ నా దగ్గరికి రావట్లేదు, నేను మీరిచ్చిన ఆలుగడ్డలన్నీ కూడా పారవేశాను. నాకు దీని ద్వారా తెలిసింది ఏంటంటే మీరు నాకు పగ సాధించవద్దు అని చెప్పడానికే ఈ పని నాతో చేయించారు. వాళ్ళు చేసిన పాపానికి వాళ్లే పోతారు అని చెప్పడానికి మీరు చేయించారని నాకు అర్థమవుతోంది. ఇంతేనా స్వామి అని అడుగుతారు. అప్పుడు ఆయన, అవును, కానీ నువ్వు సంచిని కూడా పడేసింటే నేను ఇంకా సంతోషించేవాణ్ణి. ఆ సంచిలో ఇంకా దుర్గంధం కొంత ఉంది, ఆ సంచిని పడేసింటే ఇంకా బాగుండేది. నిన్ను బాధ పెట్టిన వారు ఖచ్చితంగా కర్మ ప్రకారం వాళ్ళు అనుభవిస్తారు, అనుభవించకపోవచ్చు కూడా, అది నీకు అనవసరం.
చక్కగా నీ మనసుని సంతోషంగా ఉండడం మీద, మంచి పనులు చేయడం వల్ల మంచిగా జీవించడానికి ప్రయత్నించు. మోసం చేశారు అని చెప్పి, ద్రోహం చేశారని చెప్పి అదంతా కూడా నీ బుర్రలో ఎందుకు ఉంచుకుంటావు? ఈ సత్యాన్ని నువ్వు అర్థం చేసుకో. ద్రోహం చేశారు, వదిలే. నువ్వు సుఖంగా జీవించడం కావాలి కానీ ఆ సంచిలో అవన్నీ పెట్టుకొని, అలానే నీ మనసులో అవన్నీ పెట్టుకొని నువ్వు ప్రయాణం చేస్తుంటే ఏమవుతుంది? నీ మనసు కల్మషమవుతుంది, నీ బుద్ధి కల్మషమవుతుంది, నీ ఆలోచన విధానం కల్మషమవుతుంది. చేసిన దాన్ని అలా వదిలేస్తూ నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పడానికే నేను ఈ ప్రక్రియ నీతో చేయించాను. నువ్వు ఆ బంగాళదుంపలతో పాటు సంచి కూడా పడేసేయి. ఆ సంచిని తీసుకురావడం వల్ల నువ్వు కొంత దుర్గంధాన్ని, కొంత ఆ చెడుని తీసుకువెళ్తున్నావు అని చెప్పి ఆ స్వామీజీ ఎంత చక్కగా ఈ వ్యక్తికి తెలియజేశారు. అలానే మన జీవితంలో కూడా మనకెంతోమంది ఎన్నో చేస్తూ ఉంటారు. అవన్నీ మనసుకు తీసుకొని వాళ్ళ మీద పగ ప్రతీకారాలు తీర్చుకోవడం వల్ల నీ మనసు ఇబ్బంది పడుతుంది, నీ ఆలోచన ఇబ్బంది పడుతుంది, నీ ప్రక్రియ ఇబ్బంది పడుతుంది. చేశారు, భగవంతుడికి వదిలేసి, ప్రకృతికి వదిలేసి మనం ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నించాలి అని ఈ కథ ద్వారా తెలుసుకుందాము. ఎప్పుడు నిర్మలత్వము, నిశ్చలత్వము, ప్రశాంతత ఇవి ఎప్పుడు మనకి దగ్గరగా ఉంటే అప్పుడు మనము వికసిస్తూ ఉంటాము. ఒక పుష్పం ఎలా వికసిస్తుందో మనం కూడా అలా వికసిస్తూ ఉంటాము. చేశారు, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణుడికి చెప్పండి, వెంకటేశ్వర స్వామికి చెప్పుకోండి, ఇష్టదైవానికి చెప్పుకోండి, ఆయనకు వదిలేయండి, ప్రకృతికి వదిలేయండి. మనం ఎందుకు మొయ్యాలి ఆ చెత్తంతా? ఎల్లప్పుడూ నిత్యానందంతో, సంతోషంతో, సుఖమైన జీవితంతో అనవసరమైన ఆలోచనలను పక్కన పడేసి నిర్మలత్వానికి, నిశ్చలత్వానికి దగ్గరగా ఉన్నప్పుడు భగవంతుడు మనల్ని ప్రీతి పొందుతారు. ఈ మార్గంలో మనమంతా జీవించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు.
ఆనందం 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 అద్వితీయ ఆనందమస్తు. ఆనందం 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 అఖిలానందమస్తు. ఆనందం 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 బ్రహ్మానందమస్తు. ఆనందం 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 అశేషమైన ఆనందమస్తు. ఆనందం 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 విశేషమైన ఆనందమస్తు. అద్భుతమైన ఆనందమస్తు. ఆనందో బ్రహ్మాస్మి. Be happy all the time. Nothing we brought to this life, nothing we can take from here. మనము పుట్టేటప్పుడు ఒట్టి చేతులతోనే భూమి మీదకి వస్తాము. వెళ్ళేటప్పుడు ఈ శరీరం ఇక్కడ వదిలేసి ఆత్మ వెళ్ళిపోతుంది. ఇటువంటి నిజమైన జీవితంలో సుఖంగా సంతోషంగా జీవించాలని కోరుకుంటూ ఈ చక్కటి కథ విన్నందుకు, ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తూ ధన్యోస్మి, ధన్యాహం, స్వస్తి, శుభం.